మెగాస్టార్ చిరంజీవి, నటసింహం బాలయ్య కలిసి స్క్రీన్ మీద కనిపిస్తే సెన్సేషనే. అది చాలాసార్లు జరుగుతుందనే లోపు ఆగిపోయిన సినిమాల ట్రాక్ మారింది. మొన్న మధ్య అన్స్టాపబుల్లో కూడా చిరు గెస్ట్ గా రాబోతున్నాడన్నారు. పవన్, చరణ్ వచ్చారు. ఇక మిగిలింది మెగాస్టారే అన్నారు. నిజానికి క్వశ్చన్ పేపర్ కూడా రెడీ అయింది. కానీ కొత్త సీజన్ లో బాలయ్య షోలో చిరు కనిపిస్తాడన్నారు. మళ్లీ కొత్త సీజన్ ఎప్పుడు మొదలవుతుందో, అప్పుడు చిరు అడుగులు ఆ షోపై పడతాయో లేదో ఇప్పుడే చెప్పలేం. కానీ ఫస్ట్ టైం చిరు, బాలయ్య మరోలా కలవబోతున్నారు. ఏదో ఫంక్షన్ లోనో లేదంటే ఇంకేదో ఈవెంట్ లోనో మాత్రం కాదు, పక్కాగా ఒకే తెర మీద నటసింహాన్ని, మెగాస్టార్ ని చూడబోతున్నాం. ఆ విషయంలో తెలుగు వాళ్ళు కాకుండా మరొకరు ధైర్యం చేశారు. ఇంతకీ వాళ్ళెవరు? ఏ సినిమాలో ఈ ఇద్దరు స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు? Have a look.
Megastar Chiranjeevi, నటసింహం బాలయ్య ఇద్దరు టాలీవుడ్ లివింగ్ లెజెండ్సే. ఇండస్ట్రీకి రెండు పిల్లర్స్ లాంటి స్టార్. ఇద్దరి ఫ్యాన్స్కి కూడా మాటల యుద్ధాలు చేసుకునేంత హీట్ సిచ్యువేషన్స్ కూడా వచ్చాయి. ఇలా ప్రొఫెషనల్ రైవలరీ ఉన్నా ఎప్పుడూ స్నేహంగా కనిపించే ఇద్దరు ఎన్నడూ సిల్వర్ స్క్రీన్ని షేర్ చేసుకోలేదు. బాలయ్య రీసెంట్గా స్టేజ్ మీద కత్తి లాంటి కథ ఉంటే తీసుకురండి, ఇద్దరం కలిసి చేద్దామని చిరు ముందే అన్నాడు. కానీ ఇద్దరు మాస్ హీరోల ఇమేజ్కి తగ్గ కథ సిద్ధం చేసేందుకు తెలుగు దర్శక రచయితలకు ఐడియా చిక్కలేదు, ధైర్యం రాలేదు. కానీ ఇప్పటి వరకు ఆ ప్రయత్నమే జరిగినట్టు కనిపించలేదు. కానీ ఆల్ ఆఫ్ సడన్గా ఇద్దరు ఒకే స్క్రీన్ మీద వెలగడం ఆల్మోస్ట్ కన్ఫామ్ అయింది. ఉగాదికి సాలిడ్ అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. అది కూడా మన దర్శక నిర్మాతల నుంచి కాదు, కోలీవుడ్ నుంచి. సూపర్ స్టార్ రజనీకాంత్తో Nelson Dilip Jailer sequel Jailer 2 start చేశాడు. అందులోనే ఇటు బాలయ్య అటు చిరు ఇద్దరు పవర్ఫుల్ రోల్స్లో కనిపించే ఛాన్స్ ఉందట. నిజానికి జైలర్ టైంలోనే బాలయ్యను సంప్రదించిన సాలిడ్ సీన్ సెట్ కాక నటసింహ ఎంట్రీ కన్ఫర్మ్ కాలేదు. కానీ రజనీకాంతే ఇటు బాలయ్య అటు చిరంజీవి ఇద్దరిని కాల్ చేసి రిక్వెస్ట్ చేయడంతో ఇద్దరు మునగాళ్లు జైలర్ 2లో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. జైలర్ 2 తీస్తోన్న నెల్సన్ అండ్ టీం ఉగాదికి welcome to Jailer అంటూ నటసింహం బాలయ్య, మెగాస్టార్ చిరంజీవి ఇద్దరు మోషన్ పోస్టర్లు రిలీజ్ చేయబోతున్నారు. అవి అక్కడ రెడీ అయ్యాయి కాబట్టే ఇక్కడ న్యూస్ లీక్ అయింది. ఏ బ్రేకులు లేకుండా అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే జైలర్ 2లో రజనీకాంత్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్, జాకీ ష్రాఫ్ లానే బాలయ్య, చిరు కూడా స్క్రీన్ షేర్ చేసుకున్నట్టు అవుతుంది. అమితాబ్ కూడా నటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఇదే జరిగితే ఆల్మోస్ట్ అన్ని ఫిల్మ్ ఇండస్ట్రీస్లోని లెజెండ్స్ కలిసి నటించిన తొలి సినిమా ఇదే అవ్వచ్చు.